Welcome to special analysis. నేను రమా మండవ. అనాలిసిస్లో భాగంగా ఈరోజు మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నా టార్గెట్ లోకేషే అని చెప్పి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది అని జూనియర్ ఎన్టీఆర్ అంటున్నట్టుగా మనం ఒక టైటిల్ పెట్టాం. సో అసలు కారణం ఏంటి? ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ ఏదైతే war two pre release event వేదికగా హైదరాబాద్లో జరిగిన ఆ ఈవెంట్ వేదిక మీద నుంచి కొన్ని సీరియస్ డైలాగ్స్ వదిలేరు ఆయన. అటు ఫ్యాన్స్ని ఉద్దేశించి అందరూ అనుకున్నప్పటికీ బట్ ఎవరిని ఉద్దేశించి వదిలేరు అనేది జనానికి కూడా చాలా క్లారిటీ వచ్చేసింది. తన తాత ఆశీస్సులు ఉన్నంత వరకు తన్ని ఎవరూ కూడా అడ్డుకోలేరు, తన్ని ఎవరూ కూడా ఆపలేరు అంటూ కూడా ఒక డైలాగ్ వదిలేడు ఆయన. చాలా మాట్లాడాడు ఆయన. ఆ మాటలన్నింటిలో కంటే ఈ డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి అటు ఫ్యాన్స్లో ఇటు అటు పొలిటికల్ సర్కిల్స్లో కూడా చాలా సీరియస్గా చర్చనీయాంశమైనాయి. ఎందుకు పొలిటికల్ సర్కిల్స్లో చర్చనీయాంశమైనాయి అంటే దానికి కారణం ఉంది. సో తారక్ ఎప్పటి నుంచి కూడా టీడీపీతో అఫిలియేటెడ్ కానీ, అటు ఎన్టీఆర్ వారసుడుగా ఆయన ఎస్టాబ్లిష్ అయిన తీరు కానీ, మూడో తరం వారసుడుగా టీడీపీ కోసం గతంలో ప్రచారం చేసిన తీరు కానీ అందరికీ తెలుసు. అందుకే తారక్ను టీడీపీ శ్రేణులు కానీ, ఆయన ఫ్యాన్సే కాదు టీడీపీ శ్రేణులు కూడా డిఫరెంట్గా చూడలేవు. ఆయన సాక్షాత్తు ఎన్టీఆర్ మనవడు. అంతేకాదు కొంత ఆయనకి ఎన్టీఆర్ డిక్షన్ కూడా, డైలాగ్ డిక్షన్ కూడా తన తాతను పోలి ఉంటుంది, స్పష్టమైన ఉచ్చారణ కానీ, ఆయన ఏదైతే ఆహార్యం కూడా కొంత ఎన్టీఆర్ని పోలి ఉంటుంది. అందుకే డే వన్ నుంచి కూడా జూనియర్ ఎన్టీఆర్ని టీడీపీ ఫ్యాన్స్, టీడీపీ అభిమానులు కూడా ఓన్ చేసుకున్నారు. ఈరోజు చాలామంది అడగొచ్చు, టీడీపీ అభిమానులకో టీడీపీ కార్యకర్తలకో జూనియర్ ఎన్టీఆర్తో ఏం సంబంధం అని కొంతమంది సోషల్ మీడియా వేదికగా మాట్లాడుతూ ఉన్నారు. బట్ ఇదే ఎన్టీఆర్ని పోలున్నారు కాబట్టి, ఇదే ఎన్టీఆర్ పేరుతో చలామణి అవుతున్నారు కాబట్టి ఆ స్థాయిలో జూనియర్ ఎన్టీఆర్ను కూడా టీడీపీ కార్యకర్తలు ఓన్ చేసుకున్నారు. అందుకే ఆయన మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా వాళ్ళకి ఎక్కువగానే ఉంటాయి. చాలాసార్లు అది ప్రూవ్ అయింది గతంలో. ఆయన తనకు తెలిసి కొన్నిసార్లు రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయ్యారు, తనకు తెలియకుండా ఇన్వాల్వ్ అయ్యారు, తెలియకుండా టార్గెట్ తెలిసి తెలియకుండా టార్గెట్ కూడా అయ్యారు. బట్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే తప్పు జరిగినప్పుడు తప్పు అని చెప్పకుండా ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ మీద ఎక్కడా కూడా ఒక సానుభూతి లేకుండా చేసుకోవడానికి ఆయన కారణమయ్యారు. ఆయనది కూడా ఒక సెల్ఫ్ గోలే, లైక్ జగన్మోహన్ రెడ్డి తరహాలో. ఇక్కడ మనం చూసినట్లయితే జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడైతే ఈ కామెంట్స్ చేశారో అప్పుడు ఇవన్నీ కూడా లోకేష్ను ఉద్దేశించి అన్న ప్రచారం జరుగుతుంది. ఎందుకు ఆయన లోకేష్ను ఉద్దేశించి అలాంటి కామెంట్స్ చేశారనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి. నిజానికి ఇటీవల దేవరా మూవీ సమయంలో లోకేష్ ఆయనకి విషెస్ చెప్పడం జరిగింది. అందుకంటే ముందు జూనియర్ ఎన్టీఆర్ రెండు రాష్ట్రాల వరదలకి కొంత విరాళం కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఇలా అనేక సందర్భాల్లో జూనియర్ ఎన్టీఆర్ కొన్ని విషయాల్లో ఫర్మ్గానే ఉన్నారు, అటు ప్రభుత్వం కూడా చాలా ఫర్మ్గానే ఉంది. జూ ఈవెన్ జూనియర్ ఎన్టీఆర్ పార్టీలోకి వస్తానంటే తనకి ఎలాంటి అభ్యంతరం లేదంటూ కూడా ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఇటీవలే లోకల్గా పర్యటనలో లోకేష్ జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీని కూడా పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా కళ్యాణ్ రామ్ టీడీపీ జెండాను పట్టుకోవడం జరిగింది. ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా సరే వాళ్ళ మధ్య ఎలాంటి గ్యాపు లేదు, అవసరమైనప్పుడు కలిసిపోతారు అన్న ఒక అంచనా వచ్చింది. ఫ్యాన్స్లో కూడా ఆ జోష్ కనిపించింది. కానీ వేరేజ్ నర్మగర్భంగా జూనియర్ ఎన్టీఆర్ చేసిన కామెంట్స్ ఈ రోజున ఆయనకే బౌన్స్ బ్యాక్ అవుతూ ఉన్నాయి, ఆయనకే రివర్స్ అవుతూ ఉన్నాయి. అది కూడా తన సినిమా ఒక ప్రెస్టేజ్ మూవీ, బాలీవుడ్లో స్ట్రైట్ అవే నటించారు ఆయన. బయటికి తెలుగు ప్రేక్షకుల కోసం తెలుగు మూవీ అని చెప్తున్నప్పటికీ ఎక్సెప్ట్ జూనియర్ ఎన్టీఆర్ మిగతా నటీ నటులు కానీ, నిర్మాణ ఏదైతే క్రూ కానీ ఇదంతా కూడా అంతా బాలీవుడ్కి చెందిందే. సో ఈ రోజున జూనియర్ ఎన్టీఆర్ చేసిన కామెంట్స్ నిజంగానే వైరల్ అవుతూ ఉన్నాయి, అటు పొలిటికల్ సర్కిల్స్లో కూడా వైరల్ అవుతూ ఉన్నాయి.
ఈ పరిస్థితికి చెప్పు కారణం చెప్పుకునే ముందు ఆయన ఎవరిని ఉద్దేశించి, నిజంగా లోకేష్ని ఉద్దేశించి కామెంట్స్ చేస్తే ఎందుకు చేశారని చెప్పుకునే ముందు మనం గతంలో జరిగిన పరిణామాలు కొంత హైలైట్ చేసుకోవాలి. జూనియర్ ఎన్టీఆర్ ఏదైతే ఎన్టీఆర్ పేరు పెట్టి ఎన్టీఆర్ మూడో తరం వారసుడుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చినా స్టార్టింగ్ ఆయనకి చంద్రబాబు నాయుడు సపోర్టే ఎక్కువగా ఉండేది, వేరే హరికృష్ణ సపోర్ట్ కంటే. చంద్రబాబు నాయుడు నిజంగానే ఆయన దగ్గరికి తీసే ప్రయత్నం చేశారు. జూనియర్ ఎన్టీఆర్ అప్పుడు చిన్నపిల్లాడేం కాదు, జూనియర్ ఎన్టీఆర్ కూడా చంద్రబాబు నాయుడుతో అంతే సీరియస్ అసోసియేట్ ఉండేవాడు. ఒక దశలో జూనియర్ ఎన్టీఆర్ తన సినిమాల్లో బిజీగా ఉంటూనే రెండు వేల తొమ్మిది ఆ సమయంలో పార్టీ కోసం కూడా ప్రచారం చేయడం జరిగింది. ఆయనకి ఇల్లెందు దగ్గర యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయినప్పటికీ హాస్పిటల్లో ఉండి మరీ టీడీపీకి ఓట్లు గుద్దండి అంటూ కూడా ప్రచారం చేశారు. బట్ ఆ ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయింది, అది వేరే విషయం. దానికి జూనియర్ ఎన్టీఆర్ఏ కారణం అని కూడా ఎక్కడా టీడీపీ మాట్లాడలేదు. ఆ రోజు మహాకూటమి ఫెయిల్ అయింది because of Prajarajyam and Loksatta. Then మరోసారి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అక్కడి నుంచి మనం చూస్తే ఏదైతే కాంగ్రెస్ వైఎస్ రెండోసారి ముఖ్యమంత్రి అవడం, ఆయన చనిపోవడం, జగన్మోహన్ రెడ్డి పార్టీ పెడతాం, ఇవన్నీ మనకు తెలుసు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు కొడాలి నాని లాంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడం అనేది అది టీడీపీ శ్రేణులకు ఊహించని షాకే. ఎందుకంటే గుడివాడ లాంటి ఒక కాన్స్టిట్యున్సీలో రావు వెంకటేశ్వరరావుని, పిన్నమనేని ఫ్యామిలీ అందరినీ కన్విన్స్ చేసి కొడాలి నానికి టికెట్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు. అది జూనియర్ ఎన్టీఆర్ చెప్పిన కారణంగానే. జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో కొడాలి నాని ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించారు. అటు హరికృష్ణతో కూడా సత్సంబంధాలు ఉన్నాయి. అలాంటి కొడాలి నాని పద్నాలుగు ఎన్నికల కంటే ముందు చాలా సీరియస్ ఎలిగేషన్స్ చేస్తూ చంద్రబాబు నాయుడు మీద పార్టీ నుంచి బయటికి వెళ్ళి వైఎస్ఆర్సీపీలో చేరారు. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడలేదు. ఆ తర్వాత మనం చూస్తే పద్నాలుగు ఎన్నికల సమయంలో ఆ రోజు తెలంగాణకు పోటీగా సమైక్యాంధ్ర ఉద్యమం తెర మీదకి వచ్చింది. అప్పుడు ఆ సమైక్యాంధ్ర మూమెంట్కి మద్దతుగా ఆ రోజు హరికృష్ణ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఆయన రాజీనామా చేయడం జరిగింది. ఆయన రాజీనామాని వెంటనే రాజ్యసభ స్పీకర్ ఆమోదించారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గట్టిగా తుమ్మినా కూడా తెలంగాణ వ్యతిరేకాన్ని కూడా టీఆర్ఎస్ టార్గెట్ చేస్తూ ఉంది, తెలంగాణ వాదులు టార్గెట్ చేస్తూ ఉన్నారు. రాజ్యసభ ఇచ్చింది చంద్రబాబు నాయుడు అయితే కనీసం మాట మాత్రం చెప్పకుండా హరికృష్ణ తన పదవికి రాజీనామా చేయడం జరిగింది. ఇది పార్టీని కొంత బాధించిన మాట అయితే వాస్తవం. హరికృష్ణ రాజీనామా ఆయన దాన్ని ఆమోదించుకున్న తీరు అటు టీఆర్ఎస్కి చంద్రబాబు నాయుడు టార్గెట్ అయ్యారు ఈ కారణంతోనే, చంద్రబాబు నాయుడే వెనకుండి రాజీనామా చేయించారు అనేసి. Then అప్పుడు గ్యాప్ పెరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పటికీ ఆ తర్వాత రోజుల్లో హరికృష్ణకి ప్రయారిటీ ఇవ్వలేదనే చర్చ జరిగింది. అది వాస్తవం కావచ్చు, లేకపోతే అబద్ధం కావచ్చు. ఇక ఏదైతే ప్రమాణ స్వీకారం వేదిక మీద నుంచి కూడా హరికృష్ణకి ప్రయారిటీ ఇవ్వలేదని కూడా అప్పట్లో చాలా సీరియస్గా చర్చ జరిగింది. ఆ తర్వాత ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉన్నారు. కొద్ది రోజులకి చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు హరికృష్ణ ప్రమాదంలో చనిపోయారు, రోడ్డు రోడ్ యాక్సిడెంట్లో. అప్పుడు ఆ ఫ్యామిలీకి అటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ అటు బాలకృష్ణ ఫుల్ సపోర్ట్ ఇచ్చారు, చాలా అండగా నిలబడ్డారు. అటు కళ్యాణ్ రామ్తో ఇటు జూనియర్తో వాళ్ళు కలిసిపోయినట్టే అని కూడా ఫ్యాన్స్ కూడా సంబరపడ్డారు. కానీ అప్పుడు రిలీజ్ ఈవెంట్స్ కూడా జూనియర్ ఎన్టీఆర్ సినిమాలకి బాలకృష్ణ వెళ్ళారు, బాలకృష్ణ సినిమాలకి జూనియర్ ఎన్టీఆర్ కూడా వెళ్ళారు. ఇక ఆ తర్వాత అలాగ అలాగా నడుస్తూ ఉన్న సమయంలో ఈ కొడాలి నాని అటు ప్రతిపక్షంలో ఉన్న అంతే సీరియస్గా టార్గెట్ చేసేవాడు, అటు చంద్రబాబు నాయుడిని కానీ ఇటు లోకేష్ని కానీ. ఎప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ ఆయన క్లోజ్ అసోసియేట్ అయినా ఎప్పుడు ఆయన వార్న్ చేసే ప్రయత్నం చేయలేదు. Then రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు జూనియర్ ఎన్టీఆర్ సొంత మామైన నార్నె శ్రీనివాస్ టీడీపీని విడిచి, అంటే అప్పటిదాకా టీడీపీకి అండర్ కరెంట్ మద్దతు ఇచ్చారు ఆయన, చంద్రబాబు నాయుడు బంధువే, ఆయన వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్కి సంబంధం లేకుండానే ఆయన వైఎస్ఆర్సీపీలోకి వెళ్తున్నారని కూడా ఎవరు అనుకోలేం. వెళ్ళడం ఒక ఎత్తు అయితే మంగళగిరి టికెట్ తనకి ఇవ్వండి, లోకేష్ని ఓడిస్తానంటూ తొడగొట్టారు ఆయన ఆ రోజు. ఇది కూడా టీడీపీ శ్రేణులను హర్ట్ చేసింది. అయినా సరే కామ్గా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వన్ ఫిఫ్టీ వన్ సీ, అంతకంటే ముందుగా తెలంగాణలో పద్దెనిమిది ముందస్తు ఎన్నికలు జరిగాయి. అప్పుడు చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని ఉన్నారు. కాంగ్రెస్తో కలిసి ఆ రోజు ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. కేసీఆర్కి ఒక అస్త్రం ఇచ్చారు ఆయన ఆరోపంలో. Then ఆ రోజు సుహాసినికి కూకట్పల్లి టికెట్ ఇస్తే నందమూరి సుహాసిని జూనియర్ ఎన్టీఆర్కి స్వయానా సోదరి, ఆమె తరపున కనీసం జూనియర్ ఎన్టీఆర్ కానీ కళ్యాణ్ రామ్ కానీ ప్రచారం చేయలేదు. సరే వాళ్ళకి రాజకీయాలు ఎందుకు అనుకుంటే కనీసం మా అక్కని గెలిపించండి అని కూడా ఒక చిన్న నోటు కూడా విడుదల చేయలేరు. అలా వాళ్ళిద్దరు నిజంగానే వ్యతిరేకతను మూటగట్టుకున్నారు ఆ రోజున. అక్కడి నుంచి పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. వన్ ఫిఫ్టీ వన్ సీట్లతో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారు. ఏదైతే జూనియర్ ఎన్టీఆర్కి అనుంగు ఫాలోయర్ అండ్ క్లోజ్ ఫ్రెండ్ అయిన కొడాలి నాని మంత్రి కావడం జరిగింది. ఆయన మంత్రి అయిన కొద్ది రోజులకే జూనియర్ ఎన్టీఆర్ కారణంగా టీడీపీ నుంచి ఎమ్మెల్యే అయిన వంశీ లాంటి వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. వీళ్ళిద్దరు నోరు గట్టు తెగిన గోదావరిలో ఉండేది అప్పటి నుంచి కూడా. అనేక రకాలుగా చాలా చీప్ లాంగ్వేజ్తో లోకేష్ని చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ వచ్చారు. ఎన్నిసార్లు టార్గెట్ చేసినా జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడూ కూడా దాన్ని ఖండించే ప్రయత్నం చేయలేదు. వీళ్ళు మాటకు ముందు జూనియర్ ఎన్టీఆర్ని వెనకేసుకుని వచ్చేవాళ్ళు, చంద్రబాబు నాయుడిని లోకేష్ని టార్గెట్ చేసేవాళ్ళు. అయినా జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడా కూడా తన రాజకీయాలకు లాగొద్దు అని ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే భువనేశ్వర్ని టార్గెట్ చేసే విధంగా వంశీ ఆమె క్యారెక్టర్ని అసాసినేట్ చేశారు అసెంబ్లీ వేదికగా. చంద్రబాబు నాయుడు కన్నీళ్ళు పెట్టుకున్నారు ఆ రోజు దాదాపు మీడియా ముందు. ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న చంద్రబాబు నాయుడు మొత్తం నారా నందమూరి ఫ్యామిలీలు ఏకమై ఆ రోజు ఏదైతే వంశీ తీరును కొడాలి నాని తీరును ఖండిస్తే జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడా కూడా తన మేనత్త గురించి ఒక మాట మాట్లాడలేదు. నిజంగానే టీడీపీ శ్రేణుల్ని ఆయన ఫాలోయర్స్ని కూడా హట్ చేసింది ఈ ఇష్యూ. జూనియర్ ఎన్టీఆర్కి ఇప్పుడు గుర్తు రావాలి, సమంతాన్ని కొండా సురేఖ ఏదో అందని చెప్పి పరిగెత్తుకుంటా వచ్చి అందరికన్నా ముందు ఖండించారు జూనియర్ ఎన్టీఆర్. మరి ఇదే సమంత అంత ఈజీగా గుర్తొచ్చినప్పుడు ఆ రోజు తన మేనత్త అయిన భువనేశ్వరి జూనియర్ ఎన్టీఆర్కి ఎందుకు గుర్తు రాలేదు అనేది చాలామంది అడుగుతున్న ప్రశ్న. అందరికంటే ముందు వచ్చి ఖండించారు సమంతాన్ని కొండా సురేఖ కామెంట్ చేసి. యాక్చువల్గా ఆమె నాగార్జున కామెంట్ చేసింది, సమంతాన్ని కాదు యాక్చువల్గా. Then అక్కడి నుంచి చూస్తే అనేక రకాల ఇష్యూస్ వచ్చినాయి తర్వాత తెర మీదకి. తన తాత పేరు తీసేస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు హెల్త్ యూనివర్సిటీకి పెడితే దాన్ని కూడా జూనియర్ ఎన్టీఆర్ పట్టించుకోలేదు. పైగా ఇద్దరు సమానమైన మాట్లాడితే నిజంగానే క్యాడరు డైలమాలో పడింది జూనియర్ ఎన్టీఆర్ తీరు చూసి. ఇక ఆ తర్వాత రోజుల్లో తన తాత పేరుతో కాయిన్ రిలీజ్ చేసి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా దాన్ని లాంచ్ చేస్తే ఆ కార్యక్రమానికి డుమ్మా కొట్టారు. శతజయంతి ఉత్సవాలకు ఎన్టీఆర్ కమిటీ వెళ్ళి ఆహ్వానిస్తే దానికి ఆయన డుమ్మా కొట్టారు. ఇలా ఎన్ని జరిగినా జూనియర్ ఎన్టీఆర్ మౌనముద్రను మాత్రమే వహిస్తూ వచ్చారు. బట్ అదే జూనియర్ ఎన్టీఆర్ ఇంకో భయంకరమైన బ్లండర్ మిస్టేక్ చేసింది ఏంటంటే చంద్రబాబు నాయుడిని యాభై రెండు రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టారు.
యాభై రెండు రోజుల పాటు జైల్లో పడితే ప్రపంచం అంతా కూడా బయటకు వచ్చింది. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఆయనకు ఆయన యొక్క జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నిరసనలు జరిగాయి. చంద్రబాబు నాయుడిని రిలీజ్ చేయాలంటూ కూడా ఆయనకు మద్దతుగా ప్రజాభిమానం వెల్లువెత్తింది. ఆ రోజున చిన్న పెద్ద ముస్లిం ముతుక తేడా లేకుండా రోడ్డెక్కే ప్రయత్నం చేశారు. ఎక్కడా జూనియర్ ఎన్టీఆర్ ఒక్క స్టేట్మెంట్, అన్ని రోజులు పెద్ద ఆయన తీసుకెళ్లి జైల్లో పెట్టడం కరెక్ట్ కాదు అని ఎక్కడా ఒక్క మాట ఖండించే ప్రయత్నం చేయాల. లోకేష్ ఆ రోజు తన తండ్రిని అరెస్ట్ చేస్తే నడి రోడ్డు మీద ఏడుస్తూ కూర్చున్నారు ఆయన. తన మేనత్త అయిన నిజం గెలవాలి పేరుతో భువనేశ్వర్ తన మేనత్త జనంలోకి వెళ్ళింది. తన సొంత చెల్లి బ్రాహ్మణికి కూడా ఆ రోజు జూనియర్ ఎన్టీఆర్ మద్దతుగా నిలబడలేదు. అంత దారుణంగా బిహేవ్ చేశారు జూనియర్ ఎన్టీఆర్. ఎవరిని చూసుకొని? మరి ఇదే జూనియర్ ఎన్టీఆర్ నాకు రాజకీయాలతో సంబంధం లేదు, నేను ఇప్పుడు సినిమాల్లో బిజీగా ఉన్నాను అంటాడు మాట్లాడితే. మరి రాజకీయాలతో సంబంధం లేనప్పుడు కొడాలి నాని కానీ వంశీ కానీ జూనియర్ ఎన్టీఆర్ని పదే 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 రాజకీయాల్లోకి లాక్కొచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేయడం కోసమే చంద్రబాబు నాయుడు సీఎం కాబోతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ని లోకేష్ని ప్రమోట్ చేయడం కోసమే చంద్రబాబు నాయుడు జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేస్తారు. అందుకే ఆయన అధికారంలోకి రానివ్వద్దంటూ కూడా వాళ్ళు ప్రచారం చేశారు. జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘాలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేశారు. మరి ఇన్ని జరిగితే వీటన్నిటినీ కూడా రాజకీయాలతో సంబంధం లేనప్పుడు వాళ్ళిద్దరిని కూడా మీరు నోరు మూసుకొని ఉండండి, నన్ను బదనాం చేయొద్దు, రాజకీయాలకు లాగొద్దు అని చెప్పి ఉండాల్సింది ఆ రోజున. బట్ జూనియర్ ఎన్టీఆర్ చెప్పలేదు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి జూనియర్ ఎన్టీఆర్కి మైనస్ అవుతూ వచ్చాయి. ఆయన వెంట నచ్చిన ఫ్యాన్స్ కూడా ఆయన దూరం జరిగే పరిస్థితిని కల్పించాయి. నిజంగా డైలమాలో పడ్డారు తారక్ క్యారెక్టర్ చూసి. అసలు ఎన్టీఆర్ మనవడైనా ఈ స్థాయిలో బిహేవ్ చేస్తున్నారు నారా నందమూరి కుటుంబాల విషయంలో అనేసి. ఇక ఒక దశలో బాలకృష్ణ కూడా ఆయన పక్కన పెట్టే పరిస్థితి ఈ యాటిట్యూడ్తోనే. బాలకృష్ణకు పద్మ అవార్డు వస్తే ఫ్యామిలీ మొత్తాన్ని పిలిచి భువనేశ్వర్ గెట్ టుగెదర్ ఇచ్చారు అధికారంలోకి వచ్చిన తర్వాత. బట్ జూనియర్ ఎన్టీఆర్కి కళ్యాణ్ రామ్కి ఆ మీటింగ్కి ఆహ్వానం లేదు. ఆ స్థాయిలో ఎందుకు ఫ్యామిలీ నుంచి వాళ్ళు డిఫర్ అవ్వాల్సి వచ్చిందనేది అన్ని రోజులు మనం కావు అనేది వాళ్ళకి అప్పటికైనా అర్థమై ఉండాల్సింది. ఇదంతా జరుగుతూ వస్తున్నప్పటికీ తన పాదయాత్రలో ఎన్నోసార్లు ఏదైతే లోకేష్కి ఒక క్వశ్చన్ ఎదురయ్యేది, ఎక్కడ పోయినా స్టూడెంట్స్ అడిగేవాళ్ళు, తారక్ పార్టీలోకి వస్తే మీరు ఏం చేస్తారంటే సాదరంగా ఆహ్వానిస్తానని చెప్పేవాడు ఆయన. ఇక చంద్రబాబు నాయుడు కూడా ఎన్నోసార్లు తారక్ వస్తే పార్టీలోకి తీసుకుంటామనే సానుకూలంగా మాట్లాడేవాళ్ళు. వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వరదలకైనా సహాయం కూడా చేస్తే దానికి thanks చెప్పారు వాళ్ళు. అంతేకాదు జూనియర్ ఎన్టీఆర్ దేవరా మూవీకి టికెట్ల పెంపుకు, స్పెషల్ షోస్కు కూడా చంద్రబాబు నాయుడు అనుమతి ఇవ్వడం జరిగింది. నిజంగా చంద్రబాబు నాయుడుకి జూనియర్ ఎన్టీఆర్ మీద కోపం ఉంటే ఏదైతే పవన్ కళ్యాణ్ విషయంలో చిరంజీవి వ్యవహరించినట్టు వ్యవహరించేవాళ్ళు, కానీ ఆ వెండెట్టని వాళ్ళు చూపించే ప్రయత్నం చేయలేదు. సో అలా జూనియర్ ఎన్టీఆర్ అనేక రకాలుగా వాళ్ళకి ట్వీట్స్ పెడతాం, వాళ్ళకి అభినందనలు పెడతాం చేస్తున్నప్పటికీ కూడా ఆ గ్యాప్ అయితే అలాగే ఉంటూ వచ్చింది. బట్ లోకేష్ ఈ గ్యాప్ అయితే ఫుల్ఫిల్ చేశారు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీని పట్టుకున్నారు తన యాత్రలో భాగంగా. అటు కళ్యాణ్ రామ్ టీడీపీ ఫ్లెక్సీని కూడా పట్టుకోవడం జరిగింది తన సినిమా ప్రమోషన్లో భాగంగా. ఇవన్నీ నడుస్తూ ఉన్న క్రమంలోనే ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ వార్ టూ అంత తక్కువ సమయంలోనే ఆయన బాలీవుడ్కి వెళ్ళడం ఎవరైనా ఆహ్వానించాల్సిందే. ఆయన అటు యాక్షన్లో కానీ, ఆయన డ్యాన్స్లో ఆయన చూపించే ఈజ్ కానీ, ఆయన చూపించే ఫైట్లో గ్రేజ్ కానీ, ఇవన్నీ కూడా జూనియర్ ఎన్టీఆర్కి ఎసెట్సే. ఆయన ఆహార్యం కానీ, తెలుగు డిక్షన్ కానీ, జూనియర్ ఎన్టీఆర్ మంచి యాక్టర్ అనడంలో ఎవ్వరికీ ఎలాంటి డౌటు లేదు. కానీ ఆయన బిహేవియర్ ముందు హీరోగా ఉండాలి, హీరోగా పది మందికి హీరో వర్షిప్ రావాలి అంటే ముందు మన యాటిట్యూడ్తో రావాలి వర్షిప్ అనేది. యాక్చువల్గా మహేష్ బాబు ఉన్నారు, ఎలాంటి కాంట్రవర్సీలోకి ఆయన వెళ్ళడానికి ఎప్పుడు కూడా ప్రయారిటీ ఇవ్వరు. లైక్ చిరంజీవి ఉన్నారు, ఒక గాడ్ ఫాదర్ ఇమేజ్ని తెచ్చుకున్నారు ఈరోజు ఇండస్ట్రీలో. అంతేకాదు ఆయన అటు అటు బ్లడ్ బ్యాంకుల దగ్గర నుంచి అనేక పెట్టి అనేకం పెట్టి ఈరోజు హెల్ప్ చేస్తూ ఉన్నారు అందరికీ కూడా. ఒక మహేష్ బాబు ఉన్నారు, అటు స్టార్ హాస్పిటల్ లాంటి వాళ్ళతోని గోపీచంద్ లాంటి వాళ్ళని టైఅప్ అయ్యి ఈరోజు చిన్నపిల్లలకి హార్ట్ ఇష్యూస్, రెయిన్బోతో టైఅప్ అయ్యి హార్ట్ ఇష్యూస్ సాల్వ్ చేస్తూ ఉన్నారు ఎన్నో ఇష్యూస్. ఇలా తమకు తోచినంతగా సమాజానికి సాయం చేస్తున్నారు. మరి జూనియర్ ఎన్టీఆర్ విషయానికి వచ్చినట్లయితే ఇలాంటి వాటిలో కదా ఐడియల్గా ఉండాల్సింది. ఒక సొంత మహిళను, అది మేనత్ అయినా పక్కన పెట్టండి, ఒక మహిళను ఆయన ఆ స్థాయిలో ఆమె క్యారెక్టర్ అసోసియేషన్ చేసేలాగా ఆమె కొడుకు పుట్టుకను అవమానిస్తే జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు స్పందించలేదు? ఇదే సమంత విషయంలో అంత అంత ఫాస్ట్గా ఆయన ఎందుకు స్పందించారు? ఇదే జూనియర్ ఎన్టీఆర్ ఒక మహిళ తన సోదరి పోటీ చేస్తే కనీసం గెలిపించాలని ఎందుకు కోరలేదు? ఇదే ఈ రోజున సమంత విషయంలో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎందుకు స్పందించారు? ఇవన్నీ కూడా జనం అసెస్ చేసుకుంటూ ఉన్నారు. జనం they are very smart than us. ఈరోజు ప్రతి ఒక్క పిన్ పాయింటెడ్గా వాళ్ళు అసెస్ చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ చేసుకున్నవన్నీ సెల్ఫ్ గోల్సే. అందుకే ఆయన్ని నిజంగానే పార్టీకి దూరం జరిగారు, పార్టీ క్యాడర్కి దూరం జరిగారు, ఆయన ఫ్యాన్స్ని కూడా డైలమాలో పడేసేలాగా చేశారు. ఈరోజు జూనియర్ అంటే ఫ్యాన్స్కే వార్నింగ్ ఇస్తున్న పరిస్థితిని తీసుకొచ్చుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈరోజు అదే మాట జూనియర్ ఎన్టీఆర్, నేను ఎవరికీ భయపడను, నా తాత ఆశీస్సులు, నీ తాత ఆశీస్సులు నీకే కాదు, ఆ తాత వారసులు అందరికీ కూడా తాత ఆశీస్సులు ఉన్నాయి. ఈవెన్ ఆయన అల్లుడు చంద్రబాబు నాయుడు కొండబట్టే ఆయన చనిపోయిన తర్వాత ఆయన చేతుల్లోకి పార్టీ ముందుగా వచ్చినప్పటికీ ఆయన వరుసగా ఎన్నిసార్లు సీఎం కాగలిగారు, ఆయన కొడుకు మంత్రి కాగలిగారు, అందరికీ ఆశీస్సులు ఉన్నాయి. ఈరోజు బాలకృష్ణ ఈ ఏజ్లో కూడా ఏ వెటరన్ హీరోకి లేని సినిమాలు ఆయన చేతిలో ఉన్నాయి. ఆ తాత ఆశీస్సులు అందరికీ నాన్న ఆశీస్సులు ఉండబట్టే ఈరోజు నందమూరి నారా ఫ్యామిలీలు అప్లిఫ్ట్లో ఉన్నాయి, ఈయనకొక్కడికే లేవు ఆశీస్సులు. సో ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ నన్ను ఎవరు తొక్కలేరు, నన్ను ఎవరు ఆపలేరు, ఈయన సినిమాలను కూడా ఆపట్లేదు ఏపీ గవర్నమెంట్ ఈ రోజున, నన్ను తొక్కలేరు నన్ను ఆపలేరు అంటూ మాట్లాడుతున్నారు. ఇది డైరెక్ట్గా జూనియర్ ఎన్టీఆర్ అనే ఒక వ్యక్తి డైరెక్ట్గా ఇది నా పరిస్థితి అని చెప్పుంటే చాలా హుందాగా ఉండుండేది. ఈరోజు ఆపలేరు అని ఆయన ఎప్పుడైతే అన్నారో అన్ని వేళ్ళు కూడా లోకేష్ వైపు చూపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇటీవలే లోకేష్ అటు వార్ వార్ టూ సినిమా కానీ అదేవిధంగా కూలీ రెండు కూడా సైమల్టేనియస్గా రిలీజ్ అవుతూ ఉన్నాయి. ఈరోజు కూలీకి సంబంధించి లోకేష్ ఆ మూవీ హిట్ కావాలని రజనీకాంత్ని సూపర్ హిట్ ఇవ్వాలని ఆకాంక్షిస్తూ ట్వీట్ వేయడం జరిగింది. ఆ క్రూకి కూడా ఆయన ఏదైతే శుభాకాంక్షలు తెలిపారు. ఇదే రజనీకాంత్ చంద్రబాబు నాయుడు కష్టాల్లో ఉంటే ఏపీకి వచ్చి మాట్లాడారు. మాట్లాడినందుకు అటు రోజా దగ్గర తన స్థాయి కాని రోజా దగ్గర నుంచి అనేక మంది చిల్లర నేతలు చాలామంది రజనీకాంత్ని విమర్శించే ప్రయత్నం చేశారు. ఎక్కడ రజనీకాంత్ వాళ్ళకి రిటార్ట్ ఇవ్వలేదు. మరి ఇదే రజనీకాంత్ కష్టాల్లో ఉన్నప్పుడు నిలబడ్డారు ఆ ఫ్యామిలీకి. మరి చంద్రబాబు నాయుడికి రజనీకాంత్ ఎక్కువ, జూనియర్ ఎన్టీఆర్ ఎక్కువ? ఆ పార్టీకి జూనియర్ ఎన్టీఆర్ దగ్గర, రజనీకాంత్ దగ్గర, ఇవన్నా జూనియర్ ఎన్టీఆర్ కేటలారికల్గా తీసి చూసుకోవాల్సింది. సో అలాంటి జూనియర్ ఎన్టీఆర్ ఇవాళ నన్ను ఎవరు తొక్కలేరు, నన్ను ఎవరు ఆపలేరు అంటే ఎవరు ఆపలేదు జూనియర్ ఎన్టీఆర్ని, ఎవరు తొక్కలేదు. ఆయనకు ఆయనగా వేసుకున్న సెల్ఫ్ గోల్సే లైక్ జగన్మోహన్ రెడ్డి తరహాలో ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ని అంత ఆవేదనకు గురి చేస్తున్నాయి. ఇప్పటికైనా తన యాటిట్యూడ్ తగ్గించుకొని జూనియర్ ఎన్టీఆర్ తనకు తానుగా ఈ ఇష్యూస్ అన్నీ కూడా అసెస్ చేసుకునే ప్రయత్నం చేస్తే జూనియర్ ఎన్టీఆర్కి మంచి భవిష్యత్తు ఉంటుందనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.